చర్లపల్లి జైలు ఖైదీలు చేనేత అల్లినవి చూస్తున్నారు కదా. మొత్తం చూడండి ఏ విధంగా ఉన్నాయి. చర్లపల్లి ఖైదీలు అల్లినవి. ప్రస్తుతానికైతే చర్లపల్లి ఖైదీలు అన్నీ చేనేత చేతుతో కూడిన. సార్ చూపించండి ఏది వాళ్ళది.
ఇది బెడ్షీట్.
బెడ్షీట్ అంటే ఇది చర్లపల్లి ఖైదీలదేనా? ఇది ఆ, తయారు.
ఖైదీలు తయారు చేసిన.
ఇప్పుడు ఇది చూసేది చర్లపల్లి ఖైదీలు తయారు చేసినవి సార్ చూపిస్తున్నారు. బెడ్షీట్ సైజ్ ఎంత sir?
Eight into four and half.
Eight into four and half, నాలుగు వందల పది రూపాయలు. సార్ ఇది ఒకటి అల్లడానికి ఎన్ని రోజులు పడవచ్చు మీ యొక్క దృష్టిలో? మీకు దీనికి దీని యొక్క జ్ఞానం ఉందా? మీకు మీరు చెప్పగలరా? అంటే లేదంటున్నారు. ప్రస్తుతానికైతే ఇక్కడ చల్లపల్లికి సంబంధించిన ఖైదీలది ఒక కానుకనే అనుకోవాలి ఒక విధంగా. వాళ్ళు చేసే కష్టాలు చూడండి ఏ విధంగా. కానీ ప్రస్తుతానికైతే ఇక్కడ కస్టమర్ అనేది ఎవరు లేరు. మీరు మీరు గమనిస్తున్నారు కదా, అన్ని విధాలుగా ఉన్నాయి. మ్యాట్ చూపించండి సార్. అదే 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 అది ఇది కిందది.
ఇది డోర్ మ్యాట్.
ఆ, ఇది డోర్ మ్యాట్ కూడా ఉన్నది. చాలా మంచిగానే వీళ్ళు అల్ అల్లినారు. దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు. ఈ డోర్ మ్యాట్ ఎంత సార్? ఇది టూ హండ్రెడ్ అంట. ఇది చాలా నాణ్యతలో నాణ్యత ఉన్నది. చాలా బట్ట అనేది చాలా ఆ, చిక్కగా ఉన్నది. రెండు వందలు. కానీ ప్రస్తుతానికైతే ఇక్కడ కస్టమర్ లేరు. వర్షం కారణం వలన సందర్శకుల సంఖ్య తగ్గింది. చూస్తున్నారు కదా ఇది.